ఖమ్మం కామాక్షి కోళ్ల వర్తకుల సంక్షేమ సంఘం నూతన క్యాలెండర్ను కలెక్టర్ ముజామిల్ ఖాన్, మున్సిపల్ కమిషనర్ ఆవిష్కరించారు.
ఎందుకు ఎందుకు మరి
నగరంలోని చికెన్ షాప్ నిర్వాహకుల సహకారంతో
క్యాలెండర్ ఓపెన్ చేస్తున్నాం సార్. ఇదేనా క్యాలెండర్?
నేను నేను చాలా తీసుకొని నేను నేను
ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు అధ్యక్షుడు తెలిపారు.
చికెన్ సెంటర్
అనంతరం చర్చి కాంపౌండ్లోని ఓ ఫంక్షన్ హాల్లో షాపుల యజమానులు క్యాలెండర్ను
చికెన్ తింటున్నారు, నేను కూడా తింటాను.
క్యాలెండర్
ఆవిష్కరించుకున్నారు.
ఏ ఎలా ఉంది ఇప్పుడు భయాలు ఇంకా ఉన్నాయా?
అదే సార్, శుక్ర శుక్రవారం శుక్రవారం మేళా పెడదాం అనుకుంటున్నాం సార్ కమిటీ.
తగ్గిందా? తగ్గున్నా ఇంకా? మీరు పెట్టారు, సత్తుపల్లి తీసుకున్నారు.
అదే సార్,
మనం మాట్లాడినప్పుడు కూడా ఈ భయాలు ఏం అవసరం లేదు, సరిగ్గా వండించుకొని తినమని మనం కూడా చెప్తున్నాం.
సరే సార్, అదే సార్,
ప్రెస్ నోట్లు ఇవ్వండి, మా వైపు నుంచి కూడా చెప్తున్నాం. నేనైతే మీకు మొన్న కూడా చెప్పాను, రెండు రోజులకు ఒకసారి నేను కూడా తింటున్నాను ఇంట్లో.
అదే సార్, అందరు పిల్లలు
వస్తుంది, పోయినసారి కూడా భయం ఉండింది కదా, పోతుంది మళ్ళీ. ఇలా వచ్చినప్పుడు మనం కూడా చెప్పింది ఏంటంటే భయాలు వేరే, మీరు ఫస్ట్ చెక్ చేసుకొని ప్రెస్లో మాట్లాడాలి. మనం రాగానే టక్కని ఒక్కడే
దాంట్లో శుక్రవారం రోజున ఒక రెండు టన్నుల దాకా ఏర్పాటు చేద్దాం అనుకున్నాం. భారీగా ఒక పది పది స్టాళ్ళు పెట్టేసి పెట్టి పేపర్లకు పాంప్లెంట్స్ కట్టి వాల్ పోస్టులు అక్కడక్కడ కట్టేసి పెడదాం అనుకున్నాం.
మంచి ఐడియా,
మీ సలహా కూడా మాకు కావాలి సార్.
చేయండి చేయండి చేయండి, మంచి ఐడియా చేయండి.
Sir, you collected six crores forty-four lakhs, whereas your target or your uh, demand is sixteen point nine crores. So you have another ten point four six crores. And you do not have actually a plan of action, as I understand, because you are telling it is government offices also are included, which is not correct. That means you don't even have the list. Uh, how to assess the defaulters. ఎక్కడ లిస్ట్ చూపించండి.
కింది కింది కా కింది పెట్టు, కింది పెట్టు.
గవర్నమెంట్ ఆఫీస్ లిస్ట్ చెప్పలేదు. నేను చెప్తున్నాను Defaulters list నాకు చూపించడానికి.
Thank you sir.
ఏ ఏం లేదు, performance is very very poor. Sangareddy is not a new municipality. వాళ్ళంతా చెప్పినట్టు నువ్వు చెప్తే మాత్రం లేదు. ఇది old municipality and your performance has been
Sir కూడా చెప్పారు కలెక్టర్ గారు.
ఏం లేదు, మాట్లాడలేదు.
సాయంత్రం పూట ఈవినింగ్ మిమ్మల్ని కూడా వచ్చి కలుస్తాం, మళ్ళీ వచ్చి కలుస్తాం.
నీవు నువ్వైతే నీకైతే షుకర్ మేము తప్పకుండా వస్తాను అన్నాను.
మన స్టేడియం ఉంది కదా, స్టేడియంలో పెడదాం అనుకుంటున్నాం.
నువ్వు చెప్పే మాటలు, నీ వేవర్డ్నెస్, నీ స్థిరత లేకుండా ఉండడము, all indicating that you will face the consequence if you want to prevent
అంటే మన మనం పెడదాం అనుకున్నాం సార్. హనుమాన్ చాలీసా ఉంది, ఆగిపోయాం. ఇప్పుడు ఖాళీగానే ఉన్నాం కదా sir. Pavilion pavilion okay okay sir.
and be little more diligent.
మనల్ని చూసి అమ్మ ఉంది, వీళ్ళని పిలవాలి, వీళ్ళ సమస్యలు ఏంటంటే పరిష్కరించాలని ఆలోచన రావాలి. అయితే మనం ఎవరు ఎవరు ముందుకు రావట్లేదు. ఉన్నారు, మనం చెప్పుకోవడానికి చాలా మంది ఉన్నారు పెద్ద పెద్ద, కానీ దాన్ని ఆచరించడంలా. మనం పిలుస్తున్నాం, వస్తున్నాం, ఏదో వస్తున్నాం పోతున్నాం అనేది కాదు. ప్రతి చికెన్ సెంటర్ వాళ్ళకి అప్పుడే కష్టాలు ఉంటాయి ప్రతి ఒక్కరికి.